అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. మోకాలు నొప్పి అరుగుదల చివరి స్టేజ్కి చేరిన తర్వాత ఈరోజు ఉన్న సక్సెస్ఫుల్ ఏకైక ట్రీట్మెంట్ ఏమిటంటే జాయింట్ రీప్లేస్మెంట్. కాకపోతే దాంట్లో చేసే విధానంలో చాలా మార్పులు వచ్చాయి. ఎందుకంటే మోకాలు మార్పిడి అనేది శస్త్రచికిత్స కాబట్టి అక్కడ చర్మాన్ని, కండరాన్ని, ఎముకల్ని కట్ చేస్తాం కాబట్టి కొంతమందిలో పెయిన్ కొంత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దానివల్ల ఒక రెండు రోజులు మూడు రోజులు హాస్పిటల్లో ఉండే అవకాశం ఉంది. ఇక్కడ మనము రెండు పాయింట్లలో జాయింట్ రీప్లేస్మెంట్ని చూడాల్సిన అవకాశం ఉంది. ఒకటి నొప్పి తక్కువగా ఉండే టెక్నిక్ ఒకటి, తర్వాత జాయింట్ లోపల పెట్టే ఇంప్లాంట్స్ పర్ఫెక్ట్గా ఉండే టెక్నిక్ ఒకటి. ఈ రెండింటిని కంబైన్ చేసేసి నేను మొత్తం లిటరేచర్ సెర్చ్ చేసేసి ఒక టెక్నిక్ని ఇంతకుముందు చేస్తున్న దాన్ని ఫాలో అవుతున్నాను. దాని పేరు quadriceps sparing technology or muscle sparing technology అన్నమాట. అంటే ఏమిటి? ఫస్ట్ మోకాలు మార్పిడి శస్త్రచికిత్సా విధానాన్ని ఎట్లా చేస్తారు, మోకాలు నిర్మాణం ఎట్లా ఉంటుంది మనం చూద్దాం. మోకాలు అనేది ఇట్లా తయారు చేయబడుతుంది. దీంట్లో పైన తొడ ఎముక ఉంటుంది, దాన్ని ఫీమర్ బోన్ అంటారు. కింద రెండు రకాల ఎముకలు ఉంటాయి, ఒకటి టిబియా, ఇంకొకటి ఫిబులా ఉంటుంది. తర్వాత మోకాలు ఆడడానికి ముందల మోకాలు చిప్ప ఉంటుంది. ఈ చిప్పకి పైగా కండరం ఉంటుంది, దాన్ని క్వాడ్రిసెప్స్ టెండాన్ అంటారు, క్వాడ్రిసెప్స్ మజిల్ అంటారు. క్వాడ్రి అంటే నాలుగు, నాలుగు కండరాల సమూహాన్ని క్వాడ్రిసెప్స్ అంటారు. తర్వాత మోకాలు చిప్ప నుంచి కిందికి అటాచ్ చేసే దీన్ని పటల్లార్ టెండాన్ అంటారు. చూసారు కదా, ఇలా ఉంటుంది మోకాలు చిప్ప. ఓకే, సో ఇలా ఉంటుంది మోకాలు చిప్ప. ఈ మోకాలు చిప్పని సైడ్ నుంచి చూస్తే ఇట్లా ఉంటుంది. మోకాలు అనేది ఇట్లా ఆడుతూ ఉంటుంది. ఓకే, మోకాలు ఇట్లా ఆడుతూ ఉంటుంది అనమాట. మరి ఆపరేషన్ ఎట్లా చేస్తారు? సో ఫస్ట్ మేము ఆపరేషన్ చేసేటప్పుడు కన్వెన్షనల్ మెథడ్ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, తర్వాత నేను చేస్తున్న మాడిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. దీని ముందల చర్మం ఉంటుంది. చర్మాన్ని కట్ చేసి, కండరాన్ని కట్ చేసి, మోకాలు చిప్పను పక్కకు జరిపేసి, తర్వాత మోకాలును మడిచి పాడైపోయిన పై ఎముకను, పాడైపోయిన కింది ఎముకను తీసేసి కొత్తగా ఇంప్లాంట్స్ పెట్టి చేసే విధానాన్ని total joint replacement, total knee replacement అంటారనమాట. అయితే చర్మాన్ని కట్ చేసి, కండరాన్ని కట్ చేసి, ఎముకను కట్ చేసి ఇన్ని రకాలుగా కట్ చేస్తే పేషెంట్ చాలా పెయిన్తో ఉండే అవకాశం ఉంది అనమాట. పెయిన్కి సంబంధించిన మందులు ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం ఉంది అనమాట. సో దీన్ని ఏదైనా మనము మినిమైజ్ చేయవచ్చా అని నేను లిటరేచర్లో సెర్చ్ చేసినప్పుడు కండరాన్ని కట్ చేయకుండా ఆపరేషన్ చేయడంతో నొప్పి చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి కండరాన్ని తక్కువగా కట్ చేస్తే నొప్పి ఎందుకు తక్కువగా ఉంటుంది అని విషయం ఒకటి. తర్వాత అసలు కండరాన్ని ఎందుకు కట్ చేయాలనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఈ కండరం అనేది నాలుగు కండరాల సమూహం. మామూలుగా ఒక్క కండరాన్ని కట్ చేస్తేనే సివియర్ పెయిన్ ఉంటుంది. మరి నాలుగు కండరాల సమూహాన్ని కట్ చేస్తే ఎంత పెయిన్ ఉంటుందో అర్థం చేసుకోండి. ఎందుకు కండరం మనకు అవసరం అంటే ఫిజియోథెరపీ చేసుకోవడం, మోకాలు దగ్గరికి ఆడాలన్నా దూరం ఆడాలన్నా క్వాడ్రిసెప్స్ కండరము చాలా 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 ఇంపార్టెంట్. అంత ఇంపార్టెంట్ ఉన్న కండరాన్ని కట్ చేయడంతో ఏమైపోతుందంటే సివియర్ పెయిన్ ఉండే అవకాశం ఉంది. అందుకని ఈ క్వాడ్రిసెప్స్ స్పేరింగ్ టెక్నాలజీలో ఎక్కడైతే కండ అటాచ్మెంట్ ఉంటుందో అంతవరకు వెళ్ళేసి దాన్ని మెల్లగా పక్కకు జరిపేసి మనం ఆపరేషన్ చేసేసుకుంటే ఏమైపోతుందంటే మనకి కండరానికి సంబంధించిన కట్ ఉండదు, దాని నుంచి వచ్చే నొప్పి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ ఉండాల్సిన అవకాశము అవసరం, యూజ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇది ఫస్ట్ అడ్వాంటేజ్ మన క్వాడ్రిసెప్స్ స్పేరింగ్ టెక్నాలజీ తోటి. ఇంకొక అడ్వాంటేజ్ ఏమిటంటే క్వాడ్రిసెప్స్ స్పేరింగ్ టెక్నాలజీ తోటి కొంతమంది మోకాల మార్పిడి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా యాంటీరియర్ నీ పెయిన్ అని చెప్తూ ఉంటారు. అంటే లిటరేచర్లో కూడా twenty five percent anterior knee pain ఉంటుంది ఆపరేషన్ చేసిన తర్వాత కూడా, దీనివల్ల పేషెంట్ చాలా అన్సాటిస్ఫైడ్గా ఉన్నారని చెప్తూ ఉంటారనమాట. మరి యాంటీరియర్ నీ పెయిన్ అంటే మెడికల్ పరిభాషలో యాంటీరియర్ అంటే ముందు అని అర్థం. మోకాళ్ళు ముందు ఉన్నది ఏమిటి? మోకాలు చిప్ప. ఈ మోకాలు చిప్పను పట్టుకున్న కండరాలు పైన క్వాడ్రిసెప్స్, కింద పటెల్లా టెండన్. ఈ క్వాడ్రిసెప్స్ కండరాన్ని కట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి కుట్లు వేసేటప్పుడు కాస్త టైట్గా వేసినా కాస్త లూజ్గా వేసినా కరెక్ట్గా కుట్లు వేయకపోయినా కానీ ఈ పట్లో ఫిమరల్ జాయింట్ స్ట్రెస్సెస్ బాగా పెరిగిపోయి ఈ బాగా రాపిడికి గురి అయిపోయి ముందు జాయింట్ ఎక్కువగా నొప్పి ఉండే అవకాశం ఉంది అన్నమాట. దానికోసం కొంతమంది పటల్లా రీప్లేస్ చేస్తూ ఉంటారు. బట్ మన ఇండియన్ ఇంప్లాంట్స్లో పటల్లా రీప్లేస్ చేయకుండానే మనం పర్ఫెక్ట్గా ఉంటాం. అందుకని ఈ కండరాన్ని కట్ చేయకుండా కేవలం పక్కకు జరిపి ఆపరేషన్ చేస్తున్నాను నేను. దీనివల్ల ఏమైపోతుందంటే mal tracking of patella, patella mal tracking అంటే మెడికల్ పరిభాషలో మాల్ ట్రాకింగ్ అంటే ఏమిటంటే వేరే గాడిలో జరగడం అంటారన్నమాట, కదలడం. అది అవ్వకుండా ఉండడానికి కావాల్సిన అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ కండరాన్ని మనం ముట్టుకోవట్లేదు కాబట్టి ఈ twenty five percent of the పీపుల్లో ఉండే యాంటీరియర్ నీ పెయిన్ని కూడా మనము బాగా తగ్గించుకోవచ్చు అనమాట. జీరో చేయలేం కానీ బాగా తగ్గించుకోవచ్చు. ఎందుకు జీరో చేయలేం డాక్టర్ గారు అంటే తర్వాత ఆపరేషన్ సంబంధించిన చేసిన తర్వాత ఫిజియోథెరపీ సరిగ్గా చేయకపోతే కొంత యాంటీరియర్ నీ పెయిన్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. కానీ ఆపరేషన్ వల్ల వచ్చే యాంటీరియర్ నీ పెయిన్ కానీ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకని దీన్ని quadriceps sparing technology or muscle sparing technology అంటారు. కన్వెన్షనల్ టెక్నాలజీ కన్నా కానీ రోబోటిక్ తోటి ఎక్కువగా నొప్పి తగ్గుతుంది అని థియరిటికల్గా చాలామంది చెప్తూ ఉన్నారు. ఇది రోబోటిక్ తోటి ఎంత పెయిన్ అయితే తగ్గుతుందో, ఈ క్వాడ్రిసెప్ స్పేరింగ్ టెక్నాలజీ తోటి నిజంగా సైంటిఫికల్గా అంతకన్నా పెయిన్ తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ టెక్నాలజీ కొంతమంది హాలీవుడ్ స్టార్స్ కూడా చేయించుకున్నారు. వాళ్ళు ఏం చే- చేసిన నెక్స్ట్ డే కాకుండా సేమ్ డే ఈవినింగ్ కూడా లేచి నడిచారు. సో ఈ టెక్నాలజీ తోటి ఏమైపోతుందంటే రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది, నొప్పి తక్కువగా ఉంటుంది, ఫిజియోథెరపీకి చేయాల్సిన కండరము పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ కండరాన్ని మనం ముట్టుకోవట్లేదు కాబట్టి. అందుకని క్వాడ్రిసెప్ స్పేరింగ్ టెక్నాలజీ అనేది నిజంగా ఏజ్ ఓల్డ్ టెక్నాలజీయే, కానీ చాలా పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది. మరి ఒకప్పుడున్న టెక్నాలజీ అంటున్నారు కదా డాక్టర్ గారు, మరి ఎందుకు ఇది లైమ్ లైట్లోకి రాలేదన్న ప్రశ్న మీలో నిజంగా ఉండొచ్చు. నేను దానికి ఆన్సర్ ఇస్తాను చూడండి. ఒకప్పుడు క్వాడ్రిసెప్ స్పేరింగ్ టెక్నాలజీ చేయాలి అంటే ఏమిటంటే, ఈ దీన్ని పక్కకు జరిపినప్పుడు అప్పుడు యూస్ చేసిన ఇంప్లాంట్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ చాలా పెద్ద పెద్దగా ఉండేవి, ఆ గ్యాప్లో పట్టేటట్టుగా ఉండేవి కాదు. ఇప్పుడు మినిమల్లీ ఇన్వేజివ్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి, ఆ గ్యాప్లో పట్టే ఇంప్లాంట్స్ తయారు చేస్తున్నారు కాబట్టి, వచ్చేసింది కాబట్టి, మనము ఏ రకమైన ఇబ్బంది లేకుండా మనము మళ్ళీ ఆ కల్పించిన గ్యాప్లో ఇంప్లాంట్స్ అన్నింటినీ పెట్టేసి, ఇన్స్ట్రుమెంట్స్ అన్నింటినీ పెట్టేసి సక్సెస్ఫుల్గా సర్జరీ చేయవచ్చు అనమాట. అందుకని క్వాడ్రిసెప్ స్పేరింగ్ టెక్నాలజీ అనేది నిజంగా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కండరాన్ని మనం డిస్టర్బ్ చేయట్లేదు కాబట్టి నొప్పి కూడా తక్కువగా ఉంటుంది. భవిష్యత్తు క్వాడ్రిసెప్ స్పేరింగ్ టెక్నాలజీకే ఉందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.